Prajamitra news T V ఛానల్కు స్వాగతం. కడప నగరంలోని పాత కడపలో బుధవారం రాత్రి హిందూ ధర్మం సొసైటీ ప్రేయర్ టెంపుల్స్ ఆర్గనైజేషన్ మొదటి సామూహిక ప్రార్థనా దేవాలయాన్ని ఘనంగా ప్రారంభించారు. ఇంటర్నేషనల్ వైస్ చైర్మన్ పౌండర్ కాల్వ సోమ కళానాథ్ రెడ్డి, చైర్మన్ కాల్వ అర్జున్ రెడ్డి లోకేష్, కార్యదర్శి అంతటి పెంచలయ్య, కోశాధికారి జనార్దన్ శ్రేష్ఠి, భారతీయ Modi army south zone president Shivashankar Reddy నిర్వహించారు. దశమహావిద్య పండితులు నాగేంద్ర మనోహర్ స్వామి సమావేశంలో మాట్లాడుతూ,
అంకుశం అంటే ఏమిటి? మావటి వాడు ఇంత పెద్ద ఏనుగును కూడా ఒక చిన్న అంకుశం అనేటువంటి ఆయుధాన్ని ధరించి ఆ ఏనుగును కూడా తన వైపు ఏ విధంగా అయితే మార్చుకోగలుగుతాడో, అలాగే పాశం అనేటువంటి ఆయుధాన్ని ధరించినటువంటి ఓ భువనేశ్వరి మాత, పాశం అంటే ఏమిటి? యముని చేతిలో ఉంటుంది ఆ పాశము. అటువంటి ఆయుధాన్ని ధరించి మనం ఏదైతే కనుక మన వశం చేయాలనుకునే ఆయుధాన్ని, చిన్న ఆయుధాన్ని ధరించి చెప్తామో అది వశము కానప్పుడు ఏమి ధరిస్తామో తప్పనిసరి అయిన పరిస్థితుల్లో పాశాన్ని ధరిస్తుంది ఆ తల్లి. అందుకే వరాంకుశౌపాసము భీతి విద్యాం కరేరోహం దింగమాసనస్తామన్నారు. అంటే ఇక్కడ మనం ఏం చేస్తున్నాము? శాంతి సౌభ్రాతృత్వాలతో కూడినటువంటి విశ్వశాంతి కొరకు మనం ప్రార్థన చేస్తూ, అదే సమయంలో మన భారతదేశానికి కానీ హిందూ ధర్మానికి కానీ ఎక్కడైనా కానీ ఆటంకాలు ఏర్పడినా, ఇబ్బందులు కలిగినా, అసౌకర్యం కలిగినా ఇదే ప్రార్థనా కేంద్రాన్ని వినియోగించుకొని దుష్ట సంహారం కొరకు కూడా ఈ కేంద్రాన్ని మనం వినియోగించుకోవచ్చు. సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
ఇంటర్నేషనల్ చైర్మన్ కాల్వ అర్జున్ రెడ్డి లోకేష్ ఈ సందర్భంగా మాట్లాడుతూ,
ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి మనస్ఫూర్తిగా పది మంది మనుషులతో మాట్లాడడం, దేవుడిని ప్రార్థన చేయడం, ఇక్కడే అందరూ కలుసుకొని ఒకరినొకరు యూనిటీగా అందరూ మన హిందువులందరూ ఉండాలని కోరుకుంటున్నాను. అందుకే దీని ముఖ్య ఇది స్టార్ట్ చేసిన కారణం అది, అందరినీ ఒక యూనిఫైడ్గా హిందూ సమాజం అందరినీ ఒకటి చేద్దామనే ఈ కాన్సెప్ట్తో నేను ముందుకు వచ్చాను. ఈ సొసైటీలో ఎక్కడెక్కడో ఉన్నారు హిందువులు ప్రపంచవ్యాప్తంగా. వాళ్ళందరూ మన ధర్మాన్ని చాలా దూరంగా పెట్టేస్తున్నారు. అది చాలా బాధాకరమైన విషయం. వాళ్ళందరికీ మన పూర్వీకులు మనకిచ్చిన ఈ నాలెడ్జ్ని, ఈ ధర్మాన్ని మన రేపటి తరం వాళ్ళ వాళ్ళకు కూడా తెలియజేస్తూ వాళ్ళకి చిన్నప్పటి నుంచి ఒక రామాయణం, మహాభారతం లాంటి మహాపురాణాలు తెలియజేయాలని, దీంట్లో నుంచే లైఫ్ అనేది స్టార్ట్ అవుతుందని అందరికీ తెలియజేయాలని మన హిందూ సోదరులకి, పెద్దలకి అందరికీ తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చిన వాళ్ళు, ఇక్కడ రా రాని వాళ్ళు కూడా ఇది చూసే ప్రతి ఒక్కరికి నేను తెలియజేసేది అదే.
అందరూ ఎల్లప్పుడూ మన ధర్మం వైపు నడుస్తూ ఒకరినొకరు సాయ సహాయపడుకుంటా అందరూ ఒక మాట మీద ఉండాలని కోరుకుంటున్నాను.
పౌండరు వైస్ చైర్మన్ కాల్వ సోమకళానాథ్ రెడ్డి మాట్లాడుతూ,
ఎవరు కొట్లాడుకోకుండా అందరూ కలిసిమెలిసి జీవించాలని హిందూ సమాజం అంతా ప్రతి ఇంట్లో నుంచి నైవేద్యం తెచ్చుకొని అందరూ పంచుకొని వీళ్ళ వీళ్ళ ఇంట్లో వాళ్ళు, వాళ్ళ ఇంట్లో వీళ్ళు, చిన్న చిన్న దానిలకు చిన్న చిన్న స్థలాలను కొట్లాడుకుంటా ఉంటే అవి నచ్చక ఇలాంటి కార్యక్రమాలు మేము చేపట్టినామండి. సామూహిక ప్రార్థనలు అంటే సమూహ శక్తి అండి. ఇది సమూహ శక్తి అంటే ఇది. ఈ శక్తి దేశవ్యాప్తంగా రావాలి. ఈ సమూహ శక్తి వస్తేనే సమూహ ప్రార్థనలకు అర్థం ఉంటుంది. జై శ్రీ.
సంస్థ one of the founder, general secretary, international general secretary Antati Penchalaiah Penchalaiah గారికి సన్మానం చేయవలసినదిగా విజ్ఞప్తి. చప్పట్లు కొట్టండి అందరూ ఒకసారి.
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् మృత్యోర్ముక్షీయమామృతాత్. ఎంత సహాయ సహకారాలు అందిస్తూ సమయానికి వచ్చే వారికి భోజనాలు పెడుతూ అలా.
ఈ కార్యక్రమంలో నాయకులు సింగారెడ్డి రామచంద్రారెడ్డి, గోవర్ధన్ రెడ్డి, కందుల చంద్రబాబు రెడ్డి, నాని, జరుగు సుబ్బారెడ్డి, మిస్టర్ వి వర్మ, భారవి, గోపీనాథ్ రెడ్డి, పసుపులేటి శంకర్, వెల్లాల వంశీ, లేవాకు జనార్దన్ రెడ్డి, దిలీప్ జైన్, గోసుల శారదమ్మ, కాల్వ కృష్ణవేణి, సౌత్ భారత్ చైర్మన్ ఎంవి లోకనాథం పాల్గొన్నారు. మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.